ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
కాంగ్రెస్ పార్టీ అధినేత్రి శ్రీమతి సోనియాగాంధీ జన్మదినం సందర్భంగా అంధ విద్యార్థులకు పండ్ల పంపిణీ. కాంగ్రెస్ పార్టీ అధినేత్రి శ్రీమతి సోనియాగాంధీ జన్మదినం శుభ సందర్భంగా డీసీసీ అధ్యక్షులు MH Inayatullah, Hindupuram assembly coordinator Shri ME Kifayatullah ఆధ్వర్యంలో సేవా మందిర్లోని అంధ విద్యార్థులకు సోమవారం పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఇనాయతుల్లా మాట్లాడుతూ తమ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియాగాంధీ పుట్టినరోజు వేడుకలు అంధ విద్యార్థుల నడుమ పుట్టినరోజు వేడుకలు జరుపుకుని పండ్లు పంపిణీ చేయడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు. విద్యార్థులు వికలాంగత్వం ఉందని మదనపడకుండా ఏకాగ్రతతో చదివి ఉన్నత పౌరులుగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం కోఆర్డినేటర్ కిఫాయతుల్లా, ప్రిన్సిపల్ రాజేశ్వరి, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందుల వరమై ఆరంభమాయే మా పాఠశాల. అంధకార బంధనములు బాపి అంతులేని జ్ఞానంబును.
అని వచ్చాను. ఒక ఏమొచ్చింది ఈరోజు అంటే ఒక చంద్రమ్మ మన సోనియా గాంధీది బర్త్డే వచ్చింది. ఆ బర్త్డే ఎక్కడో కేక్ కట్ చేసి చేసుకున్నాం, బట్ కాదు, మీ మధ్యలో ఆ బర్త్డే జరుపుకోవాలని చెప్పేసి నేను వచ్చాను. దానికి ఆయనకి వచ్చేసి మీ ప్రార్థనలో ఆయనకి జ్ఞాపకం పెట్టుకున్నా, పెట్టుకుంటారా? మీ ప్రార్థనలో ఆయనకి జ్ఞాపకం పెట్టుకుంటే ఆయనకి ఇంకా నూరేళ్ళు ఇంకా బాగా బతుకుతుంది, ఇంకా హాయిగా మనకు సేవ చేస్తుంది. ఎందుకంటే నెహ్రూ గాంధీ నుంచి మొదలైంది మన ఇండియా రాజకీయం. ఆతా నుంచి ఈతా వరకు మన ఇండియాని పరిపాలన చేసుకుని వస్తా ఉండేది ఏకైక పార్టీ వచ్చేసి కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీలో నేను కూడా ఉన్నాను, నేను కూడా కుటుంబ సభ్యులనే. అయినా మీకు అందరికీ ఒకటే చెప్తున్నాను, ఆయన కోసం మీరు ప్రార్థన చేయాలి. చేస్తారమ్మా? ఓకే, నమస్తే.
అనేసి మనం 2019లో కూడా హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. అలాగే 2024లో కూడా Indian INC, Indian National Congress INC party తరఫున మరలా ఇంకొక మారు ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. కానీ మన స్టేట్లో ఉన్న పరిస్థితుల వల్ల కాంగ్రెస్కి సరైన ఆదరణ, గుర్తింపు లేకపోవడం కారణం వల్ల సార్ ఎమ్మెల్యేగా కాలేకపోయారు. ఎందుకంటే.